జై భీమ్. మరి వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, మరి ఈరోజు సన్మానం పొందుతున్నటువంటి అనసూయదేవి మేడం గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా జై భీములు తెలియజేసుకుంటూ, మరి మేడం గారు ఉప్పునుంతలలో పనిచేయడం జరిగింది. నేను కూడా గత ఏడు సంవత్సరాల నుంచి అక్కడనే పనిచేయడం జరుగుతుంది. మనకు తల్లిదండ్రులు జన్మనిస్తే మరి గురువులు మనకు జీవితాన్ని ఇస్తారు. అట్లాంటి గొప్ప వృత్తి తల్లి తండ్రి తర్వాత గురువు తర్వాతనే దైవానికి మరి ఆ స్థానం కల్పించడం జరిగింది. అట్లాంటి గొప్ప వృత్తిలో మరి సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు విజయవంతంగా పనిచేసి ఎంతోమంది విద్యార్థులను ఉన్నత ప- పౌరులుగా తీర్చిదిద్దినటువంటి మేడంకి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మేడం గారు ఇప్పుడు రిటైర్ అయ్యారంటే మేడం గారు చదువుకున్నది నైన్టీన్ సిక్స్టీస్లో. మరి నైన్టీన్ సిక్స్టీస్లో అంటే మరి ఆ రోజుల్లో ఉన్నటువంటి అన్ని రకాల వివక్షతలను, కుల వివక్షత కానీ లింగ వివక్షత కానీ, మరి ఆ రోజు మహిళలను చదువుకునే పరిస్థితులే లేనటువంటి పరిస్థితులలో మరి ఆమె ప్రతికూల పరిస్థితులలో చదువుకొని గొప్ప స్థాయికి వచ్చి ఎంతోమంది విద్యార్థులను మరి తీర్చిదిద్దడం జరిగింది. మరి ఆ మేడాన్ని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో మీరు ఒక గొప్ప స్థాయికి వచ్చినప్పుడే మరి మేడం గారి యొక్క ఆ ఆలోచనలు నెరవేరుతాయని ఈ సందర్భంగా విద్యార్థులందరికీ మరి తెలియజేసుకోవడం జరుగుతుంది. మరి జీవనన్న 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 మా గురువు. జీవన్ సార్ని మేము అన్న అంటాం, కానీ జీవన్ సార్ కూడా జీవనన్న కూడా అక్క అనేది మరి అనసూయాదేవి గారిని అక్క అని పిలవడం జరుగుతుంది. మరి అట్లా అంత అనుబంధంతో అందరితో కలిసిపోయేటువంటి మరి అనసూయ మేడం గారు మరి ఈరోజు పదవి విరమణ చేయడం, ఈ భావి జీవితం ఇంకా మున్ముందు ఆరోగ్యంగా ఉంటూ మరి మనవరాళ్ళు మన్మళ్ళతో మంచిగా ఉండాలని, దాంతోపాటు ఈ సమాజంలో ఏవైతే మరి వివక్షతలు ఉన్నాయో ఇంతకుముందు చెప్పడం జరిగింది. మేడం గారు చాలా రకాలుగా సహనంతో అందరికీ హెల్ప్ చేసే నేచర్ ఉందని కూడా మరి ఇంతకుముందు మాట్లాడినటువంటి చెప్పడం జరిగింది. అట్లా సామాజిక కార్యక్రమాల్లో కూడా భవిష్యత్తులో పాల్గొనాలని ఈ సందర్భంగా మేడం గారిని మరి రిక్వెస్ట్ చేసుకుంటూ, ముఖ్యంగా విద్యార్థులు మరి బాగా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా చెప్పే విషయాలను మీరందరూ కూడా మరి అవగాహన చేసుకోవాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మరి ఒక ఇరవై ముప్పై సంవత్సరాలకు వెనక్కి వెళ్తే మేమందరం కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళమే. ఈరోజు సార్ అక్కడ అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు, మేడం వారి మేడం వారి తమ్ముడు. మరి ఈ స్థాయికి ఎట్లొచ్చిరంటే మనకు ఎలాంటి ఆస్తులు లేవు, చదువు అనే ఒక ఆయుధం ద్వారా మాత్రమే మరి ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి విద్యార్థులు ముఖ్యంగా మరి చదువును నిర్లక్ష్యం చేయకుండా, మరి చెడు వ్యసనాలకు అడిక్ట్ కాకుండా బాగా చదువుకొని మీ గురువులకు పేరు తీసుకురావాలని మళ్ళీ ప్ర- ప్రత్యేకంగా మరి కోరడం జరుగుతుంది.
మరి కాబట్టి ఈ సందర్భంగా మరి సమయం లేదు కాబట్టి ఒక చిన్న మీకు ఒక కొటేషన్ తెలియజేసి దాని తర్వాత నేను ముగించడం జరుగుతుంది. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేత కాకపోతే పాకుతూ పో, కానీ అలా కాకుండా ఒకే చోట ఉండిపోకు. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు అలలే ఎగిసి ఎగిసి పడుతుంటే నీ తలరాత ఇంతే అన్న వాళ్ళు నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా అనేది. లే, బయలుదేరు, కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలవని తెలుసుకో అని చెప్పినటువంటి శ్రీశ్రీ గారి యొక్క మాటలను విద్యార్థులందరూ కూడా మరి మననం చేసుకుంటూ మరి ఆ విధంగా మనం ప్రయత్నం చేస్తే మనం కూడా గొప్ప స్థాయికి వెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి విద్యార్థులు మీకు ఏ అయితే ఆలోచనలు ఉన్నాయో ఆ ఆలోచనలను సమాజానికి ఉపయోగపడే విధమైనటువంటి ఆశయాలుగా మార్చుకుని వాటిని ఆచరణలో పెట్టినట్లయితే మీరందరూ కూడా గొప్ప స్థాయికి మరి ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎదుగుతూ సమాజ ఎదుగుదలకు మీరందరూ కూడా తోడ్పాటును అందించాలని మీ అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ, మరి జీవన్ సార్ గారు యొక్క ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ పైన నమ్మకంతో, అదేవిధంగా ఈ స్కూల్లో పనిచేసేటువంటి అంకిత భావంతో పనిచేసేటువంటి ఉపాధ్యాయులందరూ నమ్మకంతో నా ఒక పెద్ద కుమారుడు గౌతాన్ని లాస్ట్ ఇయర్ ఇదే స్కూల్లో మరి చేర్పించడం జరిగింది. వాళ్ళు కూడా ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి ఒక నాణ్యమైన విద్య అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్.